భయ్యా, ఇప్పుడు మనం రోజు న్యూస్ చూసుకున్నా ఎక్కడో చోట భార్యలు భర్తలను చంపుతుర్రు. ఎందుకు ఇట్లా అవుతుంది అంటావు?
అప్పట్లో వాళ్ళకి సరిగా గవర్నమెంట్లో గౌరవం ఉండకపోయేది. అప్పుడు అధికారం అంటే అబ్బాయిలదే ఉండేది. ఇప్పుడు వివిధ రకాల గవర్నమెంట్ కూడా వాళ్ళని అంటే వివిధ రకాల స్కీమ్స్ ప్రొవైడ్ చేయడం ద్వారా, దాని ద్వారానే కాకుండా మహిళలు కూడా స్వేచ్ఛాయుత జీవితాన్ని పొందాలని అది మగవాళ్ళ మీద అధికారాన్ని చెలాయిస్తారు.
మేడం, ఇంత ముందుకు భర్తలు భార్యలను చంపేది, కానీ ఇప్పుడు భార్యలు భర్తలను చంపుతుర్రు. ఎందుకు ఎందుకు ఇట్లా జరుగుతుంది అనుకుంటున్నాను?
ఇప్పుడు కూడా ఇట్లా ఉండేదేమో, ఇప్పుడు ఎక్కువ బయటికొస్తుంది.
ఎక్కువ అవుతుంది. అవును.
అంటే ఇప్పుడు మీడియా ఎక్కువ కవరేజ్ అయితుందేమో అంతే. అంతే అప్పుడు కూడా అయిందేమో, ఇప్పుడు మీడియా కవరేజ్ ఎక్కువ అయితుందేమో అంటున్నాను.
సో పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు. ఇన్ని వద్దులంటే పాయిజన్ తీసుకుంటే చచ్చిపోతాం, ఉరి పెట్టుకుంటే చచ్చిపోతాం, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే చచ్చిపోతాం అన్న కాడికి వస్తున్నారు అబ్బాయిలు. ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటారు?
No idea.
అంటే ఒక మహిళగా ఈ అంటే ఈ సంస్కృతిని పెంచి పోషిస్తున్న వాళ్ళెవరు, ఎందుకు ఇట్లా జరుగుతున్నది, ఎందుకు ఈ విధమైన సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఎందుకు సంబంధాలు పెట్టుకొని దాడులు చేస్తూ చంపేస్తున్నారు, ఎందుకు అంటే ఓవరాల్గా ఎందుకు అనుకుంటున్నారు, మీ ఒపీనియన్?
అంటే ఎక్కడ మీరు లేడీస్ చేస్తున్నారన్నా అక్కడ జెంట్స్ ఇన్వాల్వ్ అయ్యే ఉన్నారు గదా! లేడీసే చేస్తున్నారు అని చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇంకొక ఒక పర్సన్ ఉన్నందుకే ఇది అవుతుంది కాబట్టి ఇద్దరూ అట్లే అవుతున్నారు. ఓన్లీ లేడీసే ఇట్లా అవుతున్నారని ఏం లేదు.
సో ఇప్పుడు కూడా మొగలదే తప్పు అంటారు.
ఇద్దరిది ఉంది అంటున్నాను. అప్పుడు కూడా ఉంది. అప్పుడు ఇదివరకు ఓన్లీ జెంట్సే చేశారన్నప్పుడు కూడా లేడీస్ కూడా ఇన్వాల్వ్ అయినందుకే కదా అయింది. ఇప్పుడు లేడీసే చేస్తున్నారన్నా గానీ జెంట్స్ ఉన్నందుకే కదా అయింది. అది హస్బెండా, బాయ్ ఫ్రెండా పక్కన పెడితే వాళ్ళు కూడా ఒక జెంట్సే కదా!
ఇన్ని రోజులు మాకు ఫ్రీడమ్ కావాలి ఫ్రీడమ్ కావాలన్నారు, ఒకసారి ఫ్రీడమ్ ఇచ్చి బయటికి తోలితే గిసొంటి పనులా చేసేది అని చెప్పేసి కొంతమంది విమర్శలు చేస్తున్నారు.
ఇది ఫ్రీడమ్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్ అని అనుకోవట్లేదు. ఫ్రీ అప్పుడైనా ఇప్పుడైనా అది మైండ్ సెట్ అట్లా మారింది. అండ్ మేబీ అప్పుడు కూడా జరిగింది కానీ మీరు చూడలేదేమో, మీడియా ఇప్పుడు బయట పెట్టింది అంతే అనుకుంటున్నాను.
సో అప్పటి నుంచి చంపుకుంటూ వస్తూనే ఉన్నారు అంటారు.
ఉండొచ్చు అంటున్నాను. ఇప్పుడు స్పెషల్‌గా ఫోకస్ అయింది కాబట్టి ఈ మధ్య అందరూ దా టాపిక్ రేజ్ అయింది.
అంటే ఇప్పుడు పెళ్ళి ఇష్టం లేకపోతే చేసుకోవద్దు, కానీ చేసుకొని యువతల జీవితాన్ని నాశనం చేసుడు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పే అది. అది ఎంతవరకు కరెక్ట్ అండి, అసలు తప్పే అది. చెయ్యొద్దు. కానీ అదే తెలియక అందరికీ అంత నాలెడ్జ్ లేకుండా చేసేస్తున్నారు.